Is not a committee which is ఏమంటారు, IRCS does not believe in any kind of politics or any kind of racial discrimination or any of those kind of discrimination. So my request to all members is that ఇప్పుడు వరకు వచ్చినది కంప్లైంట్స్ ఉన్నాయి. కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు దయచేసి please ensure that you move away from this managing committee so that other people can decide. ఇప్పుడు ఒకవేళ ఆఫీస్ బేరర్స్ దాంట్లో ఎవరైనా ఉన్నదిలైతే the remaining committee members can select whoever is the remaining పార్ట్లో ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోవచ్చు. అదొకటి. రెండోది, ఆ రిమైనింగ్ మెంబర్స్ కూడా దయచేసి ఎటువంటి యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవ్వద్దు, ఏ పొలిటికల్ పార్టీలో కూడా. ఎందుకంటే మళ్ళీ అదే మళ్ళీ వాళ్ళని కూడా తీయాల్సిన అవసరం వస్తుంది. సో దయచేసి my request is that till the time you are part of IRCS managing committee, kindly resist or desist from involving in any kind of activity. So మీరు మీ సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ చేయొచ్చు, దాంట్లో ఎటువంటి ఇది ఐఆర్సిఎస్ కూడా ఆ ఒక్క ఉద్దేశంతోనే, ఆ ఒక్క ఐడియల్తోనే చేసినది. సో ఆ యాక్టివిటీస్ మీరు చేయొచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బట్ ఇప్పుడు ఈ కంప్లైంట్స్ వచ్చినది కాకుండా మిగిలిన వాళ్ళు ఉన్నారు దీంట్లో. I request all of them, please don't involve in any activities, otherwise we will be in difficult position. ఎందుకంటే మళ్ళీ ఎంటైర్ కమిటీ కూడా మేబీ డిసాల్వ్ చేయాల్సిన అవసరం వస్తుంది. వన్స్ బేసిక్ కోరం లేదంటే మళ్ళీ కొత్త ఎలక్షన్స్కి వెళ్ళిపోవాల్సిన అవసరం వస్తుంది. So that is a very difficult thing. ఎందుకంటే 6,000 7,000 మెంబర్స్కి మళ్ళీ మనం అందరినీ ఇంటిమేట్ చేసి ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్ చేసి it is like big process. So racial organizations అది అంటే మీరు లోపల ఉండొచ్చు, మీ లోపల ప్రతి ఒక్కరి దగ్గర లోపల ఉంటుంది, కానీ బయట మన request to all of you is that whoever is holding those kind of activities kindly resign from the managing committee. ఎందుకంటే అలాంటి so that does not find good with the ideals of the organization. So ఎందుకు ఈ మీటింగ్ పిలవాల్సిన అవసరం వచ్చిందంటే there are instances of people participants of our movement may not take sides in hostilities or engage in controversies of a political అన్ని రకాల రిలీజియన్లో ఉన్న వాళ్ళు ఉంటారు. దీనిలో మనం ఎటువంటి వివేచనం కానీ ఎటువంటి
మేము ఒకవేళ బయట ఉన్నా కూడా don't SIT calmly.
అదే we should ensure that
vigilance ఉంటుంది. ఒక సంగతి చెప్పాడు.
thank you.
ఇబ్బంది. Thank you very much.